మీరు మా అందరం కలిసి డిస్ట్రిక్ట్ సెంటర్ తీసుకోవాలి. స్టేట్ కూడా నెంబర్ 1 కావాలి మీ ఆధ్వర్యంలో. రెండోది
సరే,
సరే రా.
నాగార్జున గారు హాస్పిటల్ ఐదో డ్యాన్స్ సంపర్.
తర్వాత ఈ ప్రోగ్రామ్ చైర్మన్ బాచినేని రామకృష్ణ గారు, ట్రెజరర్ గారు.
ఈరోజు bhadrachalam రివర్సైడ్ క్లబ్ నుంచి హైదరాబాద్ జూబ్లీహిల్స్ క్లబ్ వారి రెండు క్లబ్ల ఆధ్వర్యంలో ఇలా కుట్టు మిషన్ల పంపిణీకి ఈరోజు ముఖ్య అతిథులైన మన మిత్రుడు ప్రముఖ డాక్టర్ అయిన తెల్ల వెంకట్రావు గారు ఈరోజు మేము ముఖ్య అతిథిగా పిలుచుకోవడం నాకు ఎంతో ఆనందమైన రోజు. అంతేకాకుండా ఈ కుట్టు మిషన్లకి ఇన్ని రావడానికి కారణాలు మా పాస్ట్ ప్రెసిడెంట్ అయిన పెద్దలు భూసిరెడ్డి శంకరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాలలో ఒక్కొక్క క్లబ్కి 5 మిషన్లు అయితే మన క్లబ్కి 30 మిషన్లు తీసుకురావడానికి కారణం వారి యొక్క కృషిని మనం కొనియాడాలి. వారి ప్రేమ అభిప్రాయాలు గవర్నర్లు చేసినప్పుడు వారు చాలా ప్రాజెక్టులు పట్టుకొచ్చారు. భద్రాచలానికి కొన్ని ప్రాజెక్టులు క్యాన్సిల్ అయినాయి, అయినా బాగానే చేశాడు. అదే కాకుండా మా పక్కనున్న రెడ్డిపాలెం అని ఆ గ్రామంలో దగ్గర దగ్గర ఒక 40 లక్షలు పెట్టి ట్యాంక్ బండ్ తయారు చేపిస్తున్నారు. అయినందుకు 40 లక్షలు. గతంలో కూడా సైకిళ్ళు పంపిణీ జరిగింది. అంతేకాకుండా తోసుడు బండ్లు అంటే ఒక్కొక్కరికి 12-13 వేల రూపాయల తోసుడు బండ్లు, అవి కూడా ఒక 20 తోసుడు బండ్లు, ఒక 20 సైకిళ్ళు ఇవ్వడం జరిగింది. చాలా పిల్లలు చాలా ఇబ్బంది పడతారు లాంగ్ నుంచి వచ్చే స్కూల్ పిల్లలని అందరికీ తోసుడు బండ్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వికలాంగులకు సైకిళ్ళు, వికలాంగులకు బండ్లు అంటారు కదా, ఆ బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ క్లబ్కు మేము వెన్నుపూసగా మా శంకరెడ్డి గారు ఉండటం వల్ల ఆ క్లబ్ ఎంతో వృద్ధిలోకి రావడం జరిగింది. సేవ చాలామందికి చేస్తున్నాం, అందరూ ఆ సేవను ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఇచ్చే కుట్టు మిషన్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుందని మేము ఒక హృదయంతో చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కుట్టు మిషన్లు అందరూ కూడా ఉపయోగించుకొని వారి కుటుంబాలని సర్దించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇచ్చేసినందుకు. ఇది ఒక్కటే కుటుంబ అనేది కాకుండా ఈవెన్ మనం రోటరీ క్లబ్ ఆఫ్ రివర్సైడ్ ఇది దీని ఆధ్వర్యంలో విత్ ఐటీసీ ఇన్భద్ర సపోర్ట్ తోటి రెడ్డిపాలెంలో కూడా సాగునీటి ఒక చెరువులని కార్యక్రమం చేపట్టాము. అది కూడా నెక్స్ట్ త్వరలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది ప్రస్తుతానికి ఇప్పుడు వరకు ఉన్న ఎజెండా. లాస్ట్ ఇయర్ ఏదైతే స్టార్ట్ చేసామో ఇది ఇంకా ఇప్పటికీ నడుస్తూ ఉంది. దానికి తోడు వేరే ఫండ్స్ అవన్నీ రావాల్సిన ప్రక్రియ ఉంది. అది వస్తే కనుక దాదాపు ఊరు మొత్తానికి వాటర్ ప్రాబ్లం అనే ఫెసిలిటీ 24 hours 360 days ఉంటుంది. సో అది మొత్తం ఊరు మొత్తానికి జనాభా అందరికీ యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.
రోటరీ క్లబ్ of riverside అధ్యక్షులు రమేష్ గారికి మంచి కార్యక్రమం చేపట్టినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాంకి ప్రోగ్రామ్ చైర్మన్గా వ్యవహరిస్తున్న తమ్ముడు బాచినేని రామకృష్ణకి అలాగే రాఘవయ్యకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, immediate past president Nagarjuna Reddy కూడా ఈ కార్యక్రమానికి ఎంత షెడ్యూల్లో ఉన్నప్పటికీ, ఎంత టైట్లో ఉన్నప్పటికీ, ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ మన తెల్ల వెంకట్రావు గారు రోటరీ క్లబ్ ఆఫ్ రివర్సైడ్ భద్రాచలం అంటే ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తప్పనిసరిగా వస్తాను, మీకు వెనక నేను ఉన్నానని చెప్పి తను రావడం జరుగుతుంది. స్వతహాగా డాక్టర్ కాబట్టి ఈ ప్రాంతంలో ఒక మంచి పేరు తెచ్చుకున్న వైద్యునిగా గెలుపొందడం జరిగింది. మంచి మంచి డాక్టర్ కాబట్టి వైద్య వృత్తిని నమ్ముకొని, సరే కొంతమంది డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏదో చూసి చూడనట్టు పోయే మనస్తత్వం ఉన్నటువంటి మహాత్ముడు కాబట్టి మంచి పేరు ఉంది కాబట్టి గెలవడం జరిగింది. అది ఏదో పార్టీ పేరు మీద పార్టీ ఓట్లు ఉంటే ఉండొచ్చు ఓట్ బ్యాంక్, కానీ మా తమ్ముడు వెంకట్రావు గారి విషయంలో, ఎమ్మెల్యే గారి విషయంలో మాత్రం పార్టీ ఓట్ బ్యాంక్ కంటే కూడా వ్యక్తిగత ఓట్ బ్యాంకే ఎక్కువ ఉంటుంది ఒక వైద్య వృత్తిలో ఉన్నప్పుడు. అట్లాగే సమాజానికి సేవ చేసే ఏ రంగం అయినప్పటికీ కూడా సమాజానికి సేవ చేసే వాళ్ళకి తప్పనిసరిగా సమాజంలో ఒక గుర్తింపు అంటూ ఉంటుంది. సో ఆ పార్టీ గుర్తింపు కంటే కూడా సొంత గుర్తింపు అనేది చాలా అవసరం ప్రతి ఒక్కళ్ళకి కూడా. కాబట్టి ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించగానే, మా రమేష్ గారు ఆహ్వానించగానే, మా ప్రెసిడెంట్ ఆహ్వానించగానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెల్లం వెంకట్రావు గారికి మరొక మీ అందరి యొక్క హర్షధ్వానాల మధ్య మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి మాకు ప్రోటోకాల్ అంటూ ఏమీ లేదు, కానీ ఎమ్మెల్యే ఆర్ ఎంపీ ఇద్దరిని పిలుద్దామని ఆలోచన ఉండే. సో ఇద్దరిని మా రమేష్ ప్రెసిడెంట్ పిలిచారు. ఎంపీ గారు అనుకోకుండా అక్కడ ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నాయి, హైదరాబాద్లో స్ట్రక్ అయిపోయారని చెప్పి తెలియజేశారంట. సో అయినప్పటికీ పర్వాలేదు, మరొక కార్యక్రమం రావచ్చు. కాబట్టి ఈ కుట్టు మిషన్లు ఈ రోజున ఈ 30 కుట్టు మిషన్లు రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీహిల్స్ హైదరాబాద్ వారి సహకారంతోనే మొత్తం 1000 కుట్టు మిషన్లు, 500 కుట్టు మిషన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్లబ్స్లో ప్లస్ ఆంధ్రాలో గుంటూరు, ప్రకాశం జిల్లాలో క్లబ్స్ ఇవన్నీ కలిపి ఒక గవర్నర్ కిందకు వస్తాయి. సో ఈ సంవత్సరం గవర్నర్ శరత్ చౌదరి అని ఆయన హైదరాబాద్కు సంబంధించినటువంటి గవర్నర్. ఆ గవర్నర్ పరిధిలో ఈరోజు ఈ నెలలో 500 కుట్టు మిషన్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది 120 క్లబ్బులకి. ఆ 120 క్లబ్బుల్లో మన రివర్ సైడ్ కూడా ఒక భద్రాచలం కూడా ఒక క్లబ్. ఈ క్లబ్కు మాత్రమే కేవలం 30 కుట్టు మిషన్లు Jubilee Hills Rotary Club of Jubilee Hills Hyderabad వారు మనకి ఇవ్వడం జరిగింది. మీ అందరి తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. యాక్చువల్
ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోటరీ క్లబ్ రివర్ లైట్ రోటరీ club వారికి, ప్రెసిడెంట్ గారికి, రమేష్ గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ గవర్నర్ పూసిరెడ్డి శంకర్ రెడ్డి గారికి, మిత్రులు మెంబరు వాసినేని రామకృష్ణ గారికి, మెంబరు రామయ్య గారికి, నాగార్జున రెడ్డి గారికి, నాతోటి మిత్రులు భరతరావు గారు, రమాకాంత్ గారు, శంకర్ రెడ్డి గారు, రవి గారు, రామ్ గారు, చిట్టిబాబు గారు, ఈనాటి ఎవరైతే కుట్టు మిషన్లు బెనిఫిషరీస్ ఉన్నారు, లబ్ధిదారులు ఉన్నారు, లబ్ధిదారులందరికీ ఇది మంచి వరం. రోటరీ క్లబ్ సహాయ సహకారాలు అందించడం అనేది ఆనందంగా ఉంది. ఇంకెన్నో మంచి కార్యక్రమాలు చేస్తాం, మీరు సహకారాలు అందించండి. 30% మీ వాటా వేయండి అని ఇప్పుడే పూసిరెడ్డి శంకర్ రెడ్డి అన్న అంటే సంతోషంగా ఉంది. ఖచ్చితంగా 30% ఇచ్చి ప్రతి పేదవాడికి మీ సహాయ సహకారాలు అందించే విధంగా నేను కాపాడుతా మీకు మనవి చేసుకుంటూ, ఆ చెరువు నా దగ్గరకు వచ్చి నేను ఇమీడియట్గా పట్టుబట్టి చేయించేవాడిని. నా నియోజకవర్గంలో పెట్టుంటే బాగుండేదని నాకు ఈర్షాభావం ఉంది. అలాంటి ఈరోజు 30 కుట్టు మిషన్లు ఇచ్చేది అనేది జూబ్లీ క్లబ్ హైదరాబాద్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్ని చోట్ల అన్ని రోటరీ క్లబ్లో 5-5 మిషన్లు ఇస్తే భద్రాచలం అనగానే 30 మిషన్లు ఇవ్వండి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఉన్నారు కానీ పేదవారు ఎక్కువ ఉన్నారు, రాముడితో సహా పేదవారని అనడం నిజంగా. ఎందుకంటే ఏ దేవుడికైనా ఎక్కడైనా ఇప్పుడు కోట్లు ఇస్తున్నాం, భద్రాచలం నవమి కానీ అలానే మన ముక్కోటికి కానీ డబ్బులు రావట్లేదని చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని డెవలప్ చేద్దాం, నవంకి ఎంత ఖర్చు అవుతుందంత ప్రభుత్వం తరఫున, ముక్కోటికి ఎంత ఖర్చు అవుతుందంత ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందిద్దామని మాట ఇచ్చారు. మాట నిలబెట్టుకుంటారని మనవి చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం ముందు ముందు ఎన్నో చేసుకోవాలి. మీరు నిజంగా ఈరోజు మంచి కార్యక్రమం. కుట్టు మిషన్ అనేది ఒక ఫ్యామిలీకి ఈరోజు మనం ఒక ఉద్యోగం ఇస్తున్నట్టు లెక్క. ఈరోజు సుమారుగా ఒక కుట్టు మిషన్ 10 నుంచి 12 వేల రూపాయలు ఉంటుందని ఇప్పుడే అన్నారు. ఈరోజు ఫ్యామిలీలో మనం చాలా కాస్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా బట్ట కుట్టించాలో, జాకెట్ కుట్టించాలన్నా, ఒక బ్లౌజ్ కుట్టించాలన్నా, మనం ఏం చేయాలన్నా కాస్ట్ కూడా ఉంది. మనం రోజుకు ఒక 500 నుంచి 1000 రూపాయలు సంపాదించే స్కోప్ ఉంది. లేడీస్ బయటికి వెళ్ళకుండానే మహిళలు ఇంట్లో నుండి ఫ్యామిలీని పెంచుకోవడానికి ఒక మంచి వృత్తి కల్పించినందుకు మరొకసారి రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇలాంటి అవకాశం మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుని దాని ద్వారా మనం మన ఫ్యామిలీని పెంచడానికి బయటికి వెళ్లకుండా అవకాశం ఇచ్చినందుకు ఇంకా మళ్ళీ అవసరమైతే ఇప్పుడు కొత్త కొత్త నూతనంగా స్కిల్ డెవలప్మెంట్ కింద ఈ ట్రైనింగ్ దీంట్లో కూడా మనం ఆ జిగ్జాగ్ చేసే దాంట్లో ఏమన్నారు వాటిని ఇవి చేస్తుంటారు కదా, డిజైన్స్ ఏమైనా చేసిన ఈ డిజైన్ స్కిల్ చేసి ట్రైనింగ్స్ ఇచ్చి అలాంటి వాటిని కూడా మీరు నేర్చుకొని ఈరోజు ఒకటి రెండు బ్లౌజులు కొంటే దాదాపు 2000 3000 తీసుకుంటున్నాను. నేను నిన్న ఎక్కడో మాట్లాడే విషయంలో లేడీస్ మాట్లాడుకుంటాను, మా మిస్సెస్ ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఆ డిజైన్ కొడితే ఒక బ్లౌజ్కి దాదాపుగా 1000 నుంచి 1200 రూపాయలు 1500 రూపాయలు ఉంది ఏదో అంటున్నారు. నిజంగా అలాంటిది మనం చాలా పొరుగు రాష్ట్రం, చాలా దూరం నుంచి మనం ఈరోజు రాజస్థాన్ నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తాం, బెంగాల్ నుంచి, ఏది మా పశ్చిమ బెంగాల్ నుంచి తీసుకొస్తాం అందరినీ కూడా అక్కడి నుంచి. ఎంబ్రాయిడింగ్ చేసి.
అవకాశాలు చాలా ఉన్నాయని చెక్ డ్యామ్స్ కానీ లేకపోతే ఆర్ఓ ప్లాంట్స్ కానీ ఫోటో బాగు తీయండి. తక్కువ లేకుండా మనం ప్రాజెక్ట్ చేయలేము. 25 లక్షలకి ఎన్ని కుట్టే మిషన్లు వస్తాయి?
వస్తున్నా అది పట్టుకుని ముందు. నువ్వు కూడా నువ్వు కూడా నాగార్జున, రాఘవయ్య, ప్రసన్న, నాగార్జున రెడ్డి, వెంకరెడ్డి, తిరుపతిరావు అందరూ లైన్. వెంకరెడ్డి.